కలియుగ వైకుంఠవాసుడు తిరుమల శ్రీవారి దర్శనం కోసం ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు తరలివస్తారు. స్వామిని దర్శించుకోవడం గొప్ప భాగ్యంగా భావిస్తారు. దేవదేవుని సన్నిధిలో ఉండి ఆయన నిత్య సేవలు చూసే అవకాశం వస్తే అంతకన్నా అదృష్టం ఏముంటుంది? ప్రతిరోజు వైఖానస ఆగమ సూత్రాలను అనుసరించి తిరుమలలో శ్రీవారికి రోజుకు 6 సార్లు పూజలు జరుగుతాయి. అవి ప్రత్యూష, ప్రభాత, మధ్యాహ్న, అపరాహ్న, సాయంకాల, రాత్రి పూజలు. ప్రతిరోజు తెల్లవారుజామున జరిగే సుప్రభాత సేవ ప్రత్యూష పూజలకు నాంది. సుప్రభాతం తర్వాత అర్చన, శుద్ధి, తోమాల సేవ, అర్చనానంతర దర్శనము, కొలువు, సహస్రనామార్చన, మొదటి గంట నైవేద్యం ఇవన్నీ జరుగుతాయి. తర్వాత అష్టోత్తర శతనామ అర్చన, రెండో గంట నైవేద్యం జరుగుతాయి. తర్వాత కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, అర్జిత బ్రహ్మోత్సవము ఈ మొదలగు సేవలన్నీ జరిగిన తర్వాత సాయంత్రం 4:30-5 గంటల మధ్యలో సహస్రదీపాలంకార సేవ జరుగుతుంది. ఉభయ దేవేరులతో కూడిన మలయప్ప స్వామివారు సర్వాలంకార భూషితులై వైభవోత్సవ మండపం నుంచి కొలువు మండపానికి విచ్చేస్తారు. అప్పటికే దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న సహస్ర దీపాల మధ్య ఉన్న ఊయలలో స్వామివారు ఉభయ దేవేరులు సమేతంగా ఆసీనులై భక్తులకు దర్శనమిస్తారు. ఆ సమయంలో వేద పండితులు వేదమంత్రాలతో స్వామివారిని కీర్తిస్తారు. నాదస్వర విద్వాంసులు సుస్వరంగా నాదస్వరాన్ని వినిపిస్తారు. అనంతరం గాయకులు అన్నమాచార్యుల సంకీర్తనలతోనూ పురందర కీర్తనలతోనూ శ్రీవారికి స్వరార్చన చేస్తారు. వేదనాద గానాలు ఆలకిస్తూ మలయప్ప స్వామి మెల్లమెల్లగా ఉయ్యలూగుతూ భక్తులకు దర్శనమిస్తారు. సహస్రదీపాలంకార సేవ అయిపోయిన తర్వాత ఉభయ దేవేరులతో కలిసి స్వామివారు నాలుగు మాడవీధుల్లో ఊరేగింపు జరుపుతారు. ఇది ప్రతిరోజు నిత్యం జరుగుతుంది. సహస్రదీపాలంకార సేవ అయిపోయిన వెంటనే నాలుగు మాడ వీధులలో స్వామివారి ఊరేగింపు జరుపుతారు. ఆ టైంలో అక్కడ ఉన్న భక్తులు మాత్రమే చూస్తారు. మిగతా వారికి పెద్దగా తెలియదు అనుకుంటా. మాడవీధులన్నీ నేను ఎప్పుడు ఈ సేవ చూసినా కొంచెం ఖాళీగానే ఉంటుంది. దర్శనానికి వచ్చి బయటకు వచ్చిన భక్తులు మాత్రమే ఈ సేవ చూస్తారు అని అనుకుంటున్నాను.